Hello friends, ఇంటింటి రామాయణం సీరియల్ సెప్టెంబర్ 2nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి అండ్ వాళ్ళ నాన్నగారు ఇద్దరు కలిసి చేసిన కుట్ర వల్ల శ్రీకర్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఈ రోజు అయితే శ్రీకర్ని రిలీజ్ చేస్తారు. దానికి కారణం ఏమంటే అక్షయ్ వాళ్ళ బాస్ అనమాట. అయితే శ్రీకర్ అరెస్ట్ అవ్వడానికి కారణం అవని అని చెప్పి ఈ అమ్మాయి శ్రేయ బయట కూర్చొని రచ్చరచ్చ చేస్తుంది అనమాట. మీరు కనుక మా మా శ్రీకర్ని తీసుకురాకపోతే మా నాన్న చేత మీ అందరికీ కేసు పెట్టి, మీ అందరి మీద కేసు పెట్టి లోపల ఇస్తా అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఇంక శ్రీకర్కి ఎలా అయ్యారు బెయిల్ ఇవ్వరు. సరిగ్గా అదే సమయానికి పోలీస్ స్టేషన్కి అక్షయ్ భాస్కర్ చాముండేశ్వరి వచ్చి శ్రీకర్కి బెయిల్ వచ్చేలా చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. స్టార్టింగే నన్ను నమ్మండి సార్, నేను అతని గన్తో, అంటే శ్రీకర్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు కదా, దానికి సంజాయిషి చెప్పుకుంటున్నాను. నన్ను నమ్మండి సార్, నేను అతని గన్తో బెదిరించలేదు అని శ్రీకర్ ఎంత చెప్తున్నా వినకుండా పోలీసులు జీపెక్కిస్తారు. శ్రేయ కూడా పోలీసుల్ని బతిమలాడు, సార్ మా ఆయన అలాంటి వాడు కాదని బతిమలాడుతున్నా, అయినా కూడా వినకుండా శ్రీకర్ని తీసుకెళ్ళిపోతారు. దీంతో ఏం చేయలేక గుమ్మం ముందు అలా నేలపై కూర్చుని ఉండిపోతుంది శ్రేయ. లోపలికి రా శ్రేయ అని వాళ్ళ అత్తయ్య గారు పార్వతి గారు పిలుస్తారు. నేను లోపలికి రాను అత్తయ్య, శుభమాని వ్రతం చేసుకుంటుంటే నా భర్తను పోలీసులు తీసుకెళ్లారు, మీరందరూ హ్యాపీగా ఉండాలి, నేను మాత్రం ఏడుస్తూ ఉండాలా? దీని అంతటికీ కారణం ఎవనియే, నా భర్తని ఆటబొమ్మలా మార్చేసి నీకు కావాల్సిన పనులన్నీ చేయించుకున్నావు, నీ చెప్పు చేతుల్లో పెట్టుకున్నావు, పెళ్ళైనా కూడా నా మాట వినకుండా నా భర్తని నీ చెప్పు చేతుల్లో పెట్టుకున్నావు, పెళ్ళైనా నా గురించి ఆలోచించుకుని 24 గంటలు నీ పనులు చేసేలా నా మొగ్గుడిని తయారు చేసావు. ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు నీకేం కాకుండా తప్పించుకోవడం కోసం తెలివిగా నా భర్త చేత అన్ని పనులు చేయిస్తున్నావు. నువ్వు చెప్పినట్లు చేయడం వల్లే నా భర్త కేసులో ఇరుక్కున్నాడు, నా భర్త అరెస్ట్ అవ్వడానికి కారణం నువ్వే నువ్వే అని అవనీపై ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తుంది శ్రేయ. ఇంకా మాట రానట్లు సమాధానం చెప్పవేంటి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, అరెస్ట్ అయిన నా భర్తను నువ్వే విడిపించి తీసుకురావాలి, వెళ్ళు వెళ్ళి నా భర్తను విడిపించి తీసుకురా, నువ్వేం చెప్పినా నేను విన్ను. అది కాదు శ్రేయ అని చెప్పబోతుంటే నువ్వేం చెప్పినా నేను విన్ను, నువ్వు ఒక గంట టైం ఇస్తున్నాను, ఈలోగా నీకు ఒక గంట టైం ఇస్తున్నా, ఈలోగా నా భర్త ఇక్కడ ఉండాలి అంతే, చూడండి నా భర్తను తిరిగి తీసుకొచ్చేంత వరకు నేను ఇంట్లోకి వచ్చేది లేదు, ఈ ఇంట్లోంచి ఎవరు బయటికి వెళ్ళేది లేదని శ్రేయ అక్కడే కూర్చొని గొడవ చేస్తుంది. మామయ్య గారు నేను ఒకసారి పోలీస్ స్టేషన్ వెళ్ళొస్తాను, నా ప్రయత్నం నేను చేస్తానని అవని అంటుంది. ఉండమ్మ నేను వస్తానని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఇంకా అక్షయ్ బాస్ ఏమో, రే అక్షయ్ నీ పెళ్ళాం వెళ్తుంటే నువ్వు నిల్చొని చూస్తున్నావేంటి, వెళ్ళు నువ్వు కూడా వెళ్ళని వాళ్ళ బాస్ చెప్తే అక్షయ్ కూడా బయలుదేరతాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే శ్రీకర్ మళ్ళీ అదే చెప్తాడు, వదినా అసలు నేను నిజంగా వాడిని అంతో బెదిరించలేదు, నిజం వదినా అంటూ అటెంప్ట్ మర్డర్ కేసు అంటే నాకు ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది వదినా అంటాడు. నువ్వు కంగారు పడకు శ్రీకర్, మేము ఏదో ఒకటి చేస్తాం అంటుంది అవని. సార్ మా శ్రీకర్ మీద కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిని ఒకసారి పిలవండి, మేము మాట్లాడతామని ఎస్ఐతో అంటుంది. ఏం మాట్లాడతారని అడిగితే అతను చెప్పింది కరెక్ట్ కాదని, అతను పెట్టింది తప్పుడు కేసు అని అతని చేత చెప్పించే ప్రయత్నం చేస్తాం అంటుంది. అవన్నీ మీరు చేస్తే మా పోలీసులకి ఏం చేత కదా అనుకుంటున్నారని ఎస్ఐ సీరియస్ అవుతాడు. అలా కాదు సార్, కేసు పెట్టిన వాళ్ళంతా కరెక్ట్ అని, అలా అరెస్ట్ అయిన వాళ్ళంతా రాంగ్ అని కాదు కదా అంటుంది అవని. మీరు మాతో వాదించడానికి వచ్చారని పోలీసు అంటే వాదన కాదు సార్, మాట్లాడితే తప్పేం లేదు కదా అంటుంది అవని. మీరేం మాట్లాడక్కర్లేదు, మేమేం చేయాలో మాకు తెలుసు, అయినా ఈ డిస్కషన్స్ అన్నీ అనవసరం, ఇది చిన్న కేసు కాదు, ఈ కేసుకి ఎవరు బెయిల్ ఇవ్వరు, ఇచ్చేవాళ్ళుంటే తీసుకుని రండి రిలీజ్ చేస్తానని కరాఖండిగా చెప్పేస్తాడు ఎస్ఐ.
ఏమండి, మీ కంపెనీ లాయర్లు ఉండేవాళ్ళు కదా, ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడండి అని అక్షయ్తో అంటుంది అవని. ఆల్రెడీ మాట్లాడారు కదా, నేను మాట్లాడినా కూడా అదే చెప్తారు. సరే, నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు లాయర్లు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి చూస్తాను అంటాడు అక్షయ్. అటెంప్ట్ మర్డర్కి బెయిల్ ఇప్పించవచ్చు, కానీ అది కాస్త రిస్క్తో కూడుకున్న పని సార్, నేను అంత రిస్క్ చేయలేనని అక్షయ్ తరపున లాయర్లు అంటారు. ఏమో మీరు ఇక్కడే కూర్చొని మా టైం వేస్ట్ చేస్తారా, వెళ్ళమ్మా మీ పని మీరు చూసుకోండి అంటాడు ఎస్ఐ. ఇంతలో అక్షయ్ శ్రేయ ఫోన్ చేస్తుంది. బావగారు శ్రీకర్కి బెయిల్ దొరికిందా అని అడుగుతుంది. పోలీసులతో మాట్లాడడం, శ్రీకర్ని రిలీజ్ చేసే పరిస్థితి లేదని చెప్తున్నారమ్మా అంటాడు. పోలీసులు ఏమన్నారు, లాయర్లు ఏమన్నారు అనేది నాకు అనవసరం, నా భర్తను మీరు తీసుకురాకపోతే మాత్రం చాలా పెద్ద గొడవ అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి అంటుంది శ్రేయ. మేము పోలీస్ స్టేషన్కి వచ్చింది శ్రీకర్ కోసమే కదమ్మా, నువ్వు కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అంటాడు అక్షయ్. ఇలాంటి స్టోరీలు చెప్పి కన్విన్స్ చేస్తే నేను కన్విన్స్ అయిపోతాను అనుకోవద్దు. మా డాడీ సిటీలోని లీడింగ్ క్రిమినల్ లాయర్ అని మీకు తెలుసు కదా, శ్రీకర్ని కనుక మీరు తీసుకురాకపోతే మీ అందరి మీద కాజ్ ఆఫ్ అఫెన్స్ కేసు పెట్టి కోర్టు చుట్టూ తిప్పిస్తాను, అది గుర్తుపెట్టుకోండి అని బెదిరిస్తుంది శ్రేయ. ఏమండి ఏంటండి అని అవని అడుగుతుంది. అన్న మనం శ్రీకర్ని తీసుకురాకపోతే శ్రేయ మన అందరి మీద కేసు పెడతానంటుంది, ఇదేంటి నాన్న అని చెప్పి అక్షయ్ చిరాకు పడచా అని చిరాకు పడతాడు. ఎస్ఐ గారు ప్లీజ్ సార్, అతను ఏ తప్పు చేయడు, నాది హామీ అని అవని అంటుంది. అతన్ని వదలడం కుదరదు మేడం, మీరు వెళ్ళండి అంటాడు ఎస్ఐ. ఇంతలో అవని భుజం మీద చాముండేశ్వరి చేయేస్తుంది. ఆవిడ వెనక తిరిగి చూసారు. ఆ అమ్మాయిని నాతో తిట్టినా కూడా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే నీకున్న మంచితనం, నీ సంస్కారం నాకు అర్థమైంది. నీలాంటి మంచి వాళ్ళ సంస్కారం ఎదుటి వాళ్ళ ముందు తలదించుకునే వాళ్ళు ఉండకూడదు, అందుకే నాకు చేతనైన సాయం చేద్దామని వచ్చాను అంటుంది. నాకు తెలిసిన మెజిస్ట్రేట్ గారు ఒకరు ఉన్నారు, ఆయనతో మాట్లాడాను, ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్తానన్నారు అని చాముండేశ్వరి ధైర్యం చెప్తుంది. నమస్తే సార్, నేను సన్ రైజ్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ ఎండీని, మీకు మెజిస్ట్రేట్ గారు ఫోన్ చేస్తారని చెప్పారు, చేశారా అని ఎస్ఐ అడుగుతారు. ఆయన నాకెవరు చేయలేదు, ఆయన నాకెందుకు చేస్తారని ఎస్ఐ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడనమాట. ఒక్క నిమిషం అని చాముండేశ్వరి ఫోన్లో మెసేజ్ చేస్తుంది. వెంటనే ఎస్ఐకి ఫోన్ వస్తుంది. సార్ నమస్తే సార్ సార్ అని కాల్ కట్ చేసి కానిస్టేబుల్స్ అతన్ని రిలీజ్ చేయండి అని చెప్తాడు. Thanks madam, thank you, మీరు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను, చాలా thanks అంటుంది అవని. Thank you so much madam అని శ్రీకర్ అనగానే మీ నమస్కారాలతో సరిపెట్టకుండా అక్కడ వ్రతం చేయండి, వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి అంటుంది చాముండేశ్వరి. ఇంటి దగ్గర శ్రేయ చేస్తున్న రచ్చ చూసి చాలా రోజుల తర్వాత మంచి డ్రామా సీన్ చూస్తున్నారని పల్లవి ఒకటే సంతోషపడిపోతుంది అనమాట. ఒక శ్రేయ, అవని, అక్షయ్లు వెళ్ళారు కదమ్మా, నువ్వు ఇంట్లోకి రమ్మా అని పార్వతి వాళ్ళ అత్తయ్య గారు నచ్చ చెప్తుంది. వాళ్ళు వెళ్ళారా వచ్చారా అనేది నాకు అనవసరం, నా భర్త వచ్చే వరకు నేను ఇంట్లోకి వచ్చేదే లేదు అంటుంది శ్రేయ. నువ్వు ఇలా బయట కూర్చోడు ఎవరైనా చూస్తే బాగోదమ్మా అంటుంది పార్వతి. అన్యాయంగా నా భర్తను అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం బాగుందో చెప్పండి అని శ్రేయ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇంతలో కారులో రావడం చూసి పల్లవి షాక్ అవుతుంది. అదిగో శ్రీకర్ వచ్చాడని పార్వతి అనగా శ్రేయ పరిగెత్తుకుంటూ వెళ్ళి శ్రీకర్ని పట్టుకుని ఏడుస్తుంది. ఏడవ శ్రేయ వచ్చేసాను కదా అని శ్రీకర్ ఓదారుస్తాడు. మంచి జరుగుతుంది, వ్రతం చేయాలనుకుంటే ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయో అర్థం కావడం లేదని పార్వతి అంటుంది. ఈ ఇంటికి పట్టిన నజర్ పోయింది అనుకోండి, వ్రతం చేస్తే అంతా మంచి జరుగుతుంది అని చాముండేశ్వరి గారు అంటారు. ఇంకా చాముండేశ్వరి అవును అత్తయ్య పదండి అని చాముండేశ్వరి అలా చెప్పేసరికి అవని కూడా అవును అత్తయ్య పదండి వెళ్ళి పూజ చేస్తామని అందరూ లోపలికి వెళ్తారు. ఇంకా శ్రీకర్ తిరిగి రావడం చూసి అక్కడే ఉన్న పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇద్దరు అందరూ కలిసి వ్రతం మొదలు పెడతారు. ఇంకా అవని అక్షయ్లకి చిన్న చిన్న చిరుబుర్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఇంకా వ్రతం ఎలాంటి నిర్విఘ్నాలు లేకుండా శుభంగా శుభప్రదంగా జరుగుతుంది. ఏ వ్రతం ఏ ఆటంకం లేకుండా సవ్యంగా జరిగింది. ఇదిగో అక్షయ్, నిన్ను నీ పెళ్ళాన్ని చూశాక మీరు బెస్ట్ కపుల్ అనిపించింది, అందుకే ఇదిగో ఈ గిఫ్ట్ తెచ్చాను. దీంట్లో ఏముందో తెలుసా? రాధాకృష్ణుల బొమ్మ ఉంది. ఆ రాధాకృష్ణులానే మీరు కూడా ఎప్పుడూ సంతోషంగా కలిసిమెలిసి ఉండాలి. నాకు ఆఫీసులో బిజినెస్ మీటింగ్ ఉంది. నిన్న ఎపిసోడ్లో అక్షయ్ ఫోన్ చేస్తే ఆదివారం అన్నది, ఇప్పుడేమో ఆవిడకి బిజినెస్ మీటింగ్ ఉంది. మరి సీరియల్ని ఎలా పొడిగిస్తున్నారు ఏంటి అనేది కన్ఫ్యూజింగ్గా ఉంది కొంచెం. బిజినెస్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి, మీ అందరినీ కలిసినందుకు చాలా సంతోషం, వస్తాను రాజేంద్ర ప్రసాద్ అని చాముండేశ్వరి గారు బాయ్ చెప్తారనమాట. ఇంకా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. మొత్తానికి శ్రీకర్ని చాముండేశ్వరి అయితే విడిపించేస్తుంది. పల్లవిని గమనిస్తూ ఉంటుందన్నమాట అవని. పల్లవి చూపులు కానీ అవన్నీ ఇదంతా పల్లవి చేయించిందని అవనికి డౌట్ వస్తుంది. మనకైతే నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో చూపించారు, సస్పెన్స్లో పెట్టారు. అయితే పల్లవికి వార్నింగ్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అవని కనిపెట్టింది కాబట్టి. ఈ కేసు నుంచి ఎలా బయటపడాలి ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. మొత్తానికి పల్లవి వేసిన ప్లాన్ అయితే తిప్పి కొట్టేసి అవని శ్రీకర్ని తీసుకొని వచ్చింది బయటికి. మరి చూద్దాం ఎలాంటి ట్విస్టులు జరుగుతాయి రేపు, ఎలాంటి ఎపిసోడ్స్ మలుపు తిప్పే కార్యక్రమాలు ఏం జరుగుతాయి అనేది రేపు చూద్దామండి. ఈ శ్రీకర్ పై అరెస్ట్ అవ్వడం ఇదంతా ఒక ట్రాష్ లాగా అనిపించింది. అసలు పల్లవి మోసం బయట పెట్టకుండా ఇదంతా చేస్తున్నందుకు కొంచెం అన్ఈజీగానే అనిపించింది. అంటే సీరియల్ జనాలకి, సీరియల్ ప్రేక్షకులకి కొంచెం అప్సెట్ అయిపోయినట్టుంది. అలా కాకుండా కొంచెం ఇంట్రెస్టింగ్గా చేస్తే సీరియల్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు దీని గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసి thank you so much for watching.